Medchal జిల్లా పోచారం మున్సిపల్ పరిధి ఎంనంపేటలో శ్రీరంగనాథ స్వామి దేవాలయం ధర్మాదాయ శాఖ 16 వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు 19వ తేదీ ఆదివారం నుండి 23వ తేదీ గురువారం వరకు శ్రీ గోదా రంగనాథ స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామివార్ల బ్రహ్మోత్సవాలు 21వ రోజున స్వామివారి కళ్యాణం 11 గంటలకు అనేక మంది దంపతులు కళ్యాణంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో భాగ్యలక్ష్మి మాట్లాడుతూ రంగనాథ స్వామి దేవాలయం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో 16వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, శ్రీ గోదా రంగనాథ స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం ఒకే వేదికపై జరిపించడం చాలా ఆనందంగా ఉందని, ఈ దేవాలయం ఈవోగా రావడం తన అదృష్టంగా భావిస్తున్నామని పోచారం యమనంపేట పరిసర గ్రామ ప్రజలు భక్తులు అనేకులు పాల్గొని కన్నుల పండుగగా జరిగిన ఈ కళ్యాణాన్ని తిలకించడానికి పోచారం పరిసర గ్రామ ప్రజలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను దేవస్థాన కమిటీ వారు, దేవాదాయ శాఖ వారు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకుని వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ వేద పండితులు, మాజీ చైర్మన్ పాలగోని రాజేష్ గౌడ్, దేవాలయ కమిటీ సభ్యులు, నాయకులు పోలగోని ప్రభాకర్ గౌడ్, సాయినాథ్ గౌడ్, పోచారం మున్సిపల్ చైర్మన్ మోయపల్లి కొండలరెడ్డి, అలాగే వైస్ చైర్మన్లు రెడ్యా నాయక్, స్థానిక కౌన్సిలర్లు, మేడ్చల్ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మండల ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, అలాగే రాజకీయ పార్టీల నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం అగ్నింధూతం వృణీమహే హోతారం విశ్వవేదసం హరి ఓం. హరి ఓం తత్వాయ బ్రహ్మవార్ధమాస్యాంత యజమానో హిగ్నిః ఆహేషమానో వర్షణేః భోద్యాయ సమాన ఆయు ప్రమోషే నమ పంచమహారాష్ట్రాధిపతిః వీరాయాదివి కర్పూర భూభూచందనః కర్పూర గురు ప్రబోధ దివ్యరూపదీప నానావిధ బీజాంకార శితాంగురః పాటలైఫలాజ్వాలకైః పరివృత స్వాహ సదాభ్యమాద్యపాత్రైः స్వాహ అంబుదా సంకాశం మేఘవాహనారూఢ్యः బద్ధాంజలి సపరివారాజ్ఞ ఏవం శ్రీ గోదారంగనాథస్వామినః లోకకళ్యాణార్థం సంకల్పితమహత్యాయ ధ్వజారోహణ తిరుకళ్యాణ మహోత్సవాः బలివాయాం కరిష్యే. హరి ఓం త్వం చండాయ ద్వారపాలవేణపటమర్ధాల జల్లారి మధ్యాలः జజ్జరీ కాహళ గోముఖ తాళశృంగ శృంగాధరాది వాద్యైः వాదన బృందకైः అనుగమ్యమానः శృతిముభయనితం కాలజ్ఞానిభం మహిషానమారుహ్యం బద్ధాంజలి సాంగ సపరివార దక్షిణే యమాయ పితృపతయే సాంగాయ సపరివారాయ స్వాహ సోదకం బలిం దదామి. ఓం మహోత్సవే మహాహత్తం సురోత్తమః అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య జగత్కుటుంబినః శ్రీ వెంకటేశ్వర స్వామినః ఏవం జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. భక్తులందరూ కళ్యాణం చూపించడానికి, చేయించడానికి కదా, మీరు చూడడానికి కదా. అందరూ గట్టిగా చెప్పండి, జై శ్రీమన్నారాయణ. గోదారంగనాథ భగవానికి, భగవానికి గోవిందా గోవిందా గోవిందా.
మా చీరలు కొద్దిగా అటు వేసుకోండి, మా చీరలు ఇక్కడ వేసుకోకూడదు.
వేముల మహేష్ గౌడ్ గారు, ఎంపీపీ సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళు
భక్తులకు ఏమైనా సౌకర్యం ఏంది?
మున్సిపల్ చైర్మన్ కొండలరెడ్డి గారు, వైస్ చైర్మన్ రెడ్డి నాయక్ గారు, మళ్ళీ కార్పొరేటర్లు వాళ్ళందరూ వచ్చారు. నందు యమునంపేట గ్రామం నందు పోచారం మున్సిపాలిటీ నందు వేంచేసినటువంటి శ్రీ రంగనాథ స్వామి మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి వాళ్ళ బ్రహ్మోత్సవములు 19/5/24 నుండి అత్యంత వైభవంగా జరుగుతున్నవి.
ఉంగరాలు వస్తున్నాయి అన్న.
ఈరోజు స్వామి రంగనాథ స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణ మహోత్సవము జరిగినది. రేపు సాయంత్రం 6 గంటలకి గరుడ సేవోత్సవం ఉన్నది. 24, 23 రోజు చక్ర స్నానముతో ఈ బ్రహ్మోత్సవాలు ముగియాయి.